Hi, this is Mahisha. Welcome to Y K News. Let's watch headlines. Visakha స్టేడియంలో మిథాలీ రాజ్ స్టాండ్ ఆవిష్కరించిన మంత్రి లోకేష్, జైషా. అనకాపల్లి కలెక్టర్తో చర్చలు సఫలం. ఆందోళన విరమించిన మత్స్యకారులు. తనపై కుట్రలు చేస్తున్నారన్న తెలంగాణ మంత్రి వివేక్, అలాంటిదేమీ లేదన్న అడ్లూరి లక్ష్మణ్. ఇంటర్నెట్ లేకున్నా చెల్లింపులు, కొత్త సిస్టమ్ తీసుకొచ్చిన RBI. సరికొత్త చరిత్ర సృష్టించిన స్మృతి మందాన, వేగంగా ఐదు వేల పరుగులు చేసిన మహిళా క్రికెటర్గా రికార్డ్. ఇక డీటెయిల్స్ చూస్తే అనకాపల్లి జిల్లా రాజయ్యపేటలో మరోసారి ఉద్రిక్తత ఏర్పడింది. నక్కపల్లి నేషనల్ హైవేపై మత్స్యకారులు బల్క్ డ్రగ్ పార్క్ నిర్మాణానికి వ్యతిరేకంగా నిరసన చేయడంతో ఇరవై ఐదు కిలోమీటర్లు ట్రాఫిక్ నిలిచిపోయింది. పరిస్థితిని సామరస్యంగా పరిష్కరించడానికి కలెక్టర్ విజయకృష్ణన్, ఎస్పీ మత్స్యకారులతో చర్చలు జరిపారు. అనంతరం చర్చలు సఫలం కావడంతో మత్స్యకారులు ఆందోళనను విరమించారు. కలెక్టర్, ఎస్పీ మత్స్యకారుల డిమాండ్లను ప్రభుత్వానికి విన్నవిస్తామని, వారంలో సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. విజయవాడ దుర్గగుడి ఆవరణలో ఓ బాలుడి అపహరణను ఏఎస్ఐ అడ్డుకున్నారు. కిడ్నాపర్ల నుంచి బాలుడిని కాపాడి తల్లి చెంతకు చేర్చారు. జగ్గయ్యపేటకు చెందిన లావణ్య నాలుగేళ్ల కుమారుడు శశి వజ్ర ఆరుష్తో కలిసి అమ్మవారి దర్శనానికి వచ్చారు. దర్శనం తర్వాత ఏడవ అంతస్తులో ఉన్న సమయంలో బాలుడు ఆరుష్ తప్పిపోయాడు. దీంతో కుమారుడి కోసం లావణ్య మూడు గంటల పాటు ఆలయ ప్రాంగణంలో వెతికారు. ఈలోపు బాలుడిని లిఫ్ట్ మార్గంలో ఇద్దరు వ్యక్తులు బలవంతంగా లాక్కెళ్లడాన్ని సీఎంఓ ఫైర్ డిపార్ట్మెంట్లో పనిచేసే సత్యనారాయణ గమనించారు. సత్యనారాయణ దుర్గమ్మ దర్శనానికి వెళ్తుండగా దుండగులు బాలుడిని బలవంతంగా లాక్కెళ్లడాన్ని గమనించి అడ్డుకున్నారు. అనంతరం ఈవో సీనా నాయక్ సమక్షంలో దేవస్థానం సిబ్బందికి అప్పగించారు. ఆలయ అధికారులు విచారణ చేపట్టి బాలుడిని తల్లి చెంతకు చేర్చారు. ఏఎస్ఐ సత్యనారాయణను ఆలయ ఈవో చైర్మన్ అభినందించారు.
వైసీపీ హయాంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పాలకొల్లు నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి రామానాయుడు పోడూరు మండలం జిన్నూరు గ్రామంలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. కోటి ఎనభై లక్షల రూపాయల అభివృద్ధి పనులు ప్రారంభించారు. హైస్కూల్లో కెమిస్ట్రీ ల్యాబ్కు భూమి పూజ, వేడంగి జిన్నూరుపాలెం రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. కూటమి ఏడాది పాలనలో గ్రామానికి పదకొండు కోట్ల యాభై లక్షల రూపాయల నిధులు విడుదల చేశామన్నారు.
మన జున్నూరు గ్రామంలో ఇప్పుడే మీరు చూడడం జరిగింది. రెండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలతోటి వేడంగి నుంచి జిన్నూరు పాలెం వరకు ఈవేళ రోడ్డు శంకుస్థాపన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఈ మండలంలో మంచి రిజల్ట్స్ వచ్చి మంచి పేరున్నటువంటి మీ జున్నూరు జెడ్పీ హై స్కూల్ ఏదైతే ఉందో దానికి ల్యాబ్ నిమిత్తం ఇరవై మూడు లక్షల రూపాయలతోటి ఒక రూమ్స్ కూడా ఈ రోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ రెండు శంకుస్థాపన నిమిత్తం అంటే దగ్గర దగ్గర ఈ రోజు చూస్తే కోటి ఎనభై లక్షల రూపాయలు రెండు కలిసి శంకుస్థాపన సందర్భంగా ఈ రోజు మేము మీ గ్రామం రావడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరినీ కూడా నేను ఒకటి అడుగుతూ ఉన్నా, రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ జున్నూరు పాలెం రోడ్డు అస్తవ్యస్తంగా ఉండి కనీసం సైకిల్ కాదు కదా నడిచి వెళ్ళడానికి కూడా వీలు లేనిటువంటి పరిస్థితులుంటే ఆ రోజు నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు మీ జున్నూరుపాలెం రోడ్డు వేసాను నేను రెండు వేల పద్నాలుగు పదిహేను ఆ సంవత్సరాల్లో. కుక్కల సత్యనారాయణ గారు కూడా ఉన్నారు అప్పుడు. మళ్ళీ ఈ రోజు మళ్ళీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఈ రోజు మళ్ళీ మీకు రెండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలతో రోడ్డు నిర్మాణం చేస్తున్నాం. అంటే ఆ రోజు చేసింది మనమే, ఈ రోజు మళ్ళీ చేసేది మనమే. దయవుంచి ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టు.
ఇక ఉచిత పథకాలు, యువత ఆకాంక్షలపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆసక్తికర ట్వీట్ చేశారు. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ పన్నెండున ఉత్తరాంధ్రలో పవన్ పర్యటనకు సంబంధించిన ఫోటోను మంత్రి నాదెండ్ల మనోహర్ షేర్ చేశారు. పర్యటనలో భాగంగా కొందరు యువకులతో సమావేశమైన పవన్ వారితో ఫోటో దిగారు. ఆ ఫోటోను నాదెండ్ల మనోహర్ షేర్ చేయగా పవన్ స్పందించారు. ఏపీలో యువత సంక్షేమ పథకాలు, ఉచితాలు అడగడం లేదని, ఇరవై ఐదు ఏళ్ల భవిష్యత్తును అడుగుతున్నారని రీట్వీట్ చేశారు. అందుకే తరచుగా యువతను కలుస్తూ వారి కలల్ని నిజం చేసేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు.
రాజధాని అమరావతి నిర్మాణ పనులు కీలక మైలురాయిని చేరుకున్నాయి. కోర్ క్యాపిటల్ ఏరియాలో నిర్మించిన సిఆర్డీఏ భవనం ప్రారంభానికి సిద్ధమైంది. అక్టోబర్ పదమూడున సీఎం చంద్రబాబు లాంఛనంగా ఈ భవనాన్ని ప్రారంభించనున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ భవన నిర్మాణాన్ని కేవలం ఎనిమిది నెలల వ్యవధిలోనే పూర్తి చేసి రికార్డు సృష్టించారు. సరికొత్త హంగులతో నిర్మించిన ఈ భవనంలో పురపాలక శాఖ మంత్రి, సిఆర్డీఏ కమిషనర్ల ఛాంబర్లతో పాటు పరిపాలన, ఇంజనీరింగ్, ప్రణాళిక విభాగాలు, అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ కార్యాలయాలు కొలువుదీరనున్నాయి.
క్యాపిటల్ సిటీలో మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్, దాంట్లోనే యాక్చువల్గా సిఆర్డీఏ మెయిన్ బ్లాక్, అది కాకుండా మరొక నాలుగు బ్లాక్లు, block one, block two, block three, block four కట్టాం. దాంట్లో మున్సిపల్ శాఖలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్కి వస్తాయి. ఇది రేపు ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాలకి యాభై నాలుగు నిమిషాలకి ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. ఏదైతే అమరావతి.
జూబ్లీహిల్స్ నుంచి బీఆర్ఎస్ జైత్రయాత్ర ప్రారంభమవుతుందని మాజీ మంత్రి కేటీఆర్ స్పష్టం చేశారు. తెలంగాణ భవన్లో పార్టీ నాయకులతో సమావేశమైన అనంతరం మీడియాతో మాట్లాడుతూ బీజేపీ తెలంగాణ కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదని మండిపడ్డారు. హైదరాబాద్ అభివృద్ధి కొనసాగాలంటే ప్రజలు కారుకి ఓటేయాలని పిలుపునిచ్చారు. కారు కావాలా బుల్డోజర్ కావాలా అన్నది ప్రజలే తేల్చాలి అంటూ వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. జూబ్లీహిల్స్ ప్రజలు చేతికి ఓటు వేస్తే హ్యాండ్ ఇస్తారని జోస్యం చెప్పారు. జూబ్లీహిల్స్ నుంచి బీఆర్ఎస్ తిరిగి తన బలాన్ని చాటుకుంటుందని, ప్రజా తీర్పు తమదే అవుతుందనే నమ్మకాన్ని వ్యక్తం చేశారు.
ఈ ఎలక్షన్తోని ఎవరైతే గద్దెనెక్కి మనల్ని మోసం చేస్తున్నారో వాళ్లకు గుణపాఠం చెప్పేటందుకు మాత్రం ఇది కరెక్ట్ మోకా అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. రెండేళ్ళైంది రెండేళ్ళైంది గవర్నమెంట్ వచ్చి, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసింది హైదరాబాద్కి కానీ, ఏం చేసింది గరీబోళ్ళకి కానీ అంటే ఒక్కటంటే ఒక్కటి కూడా ఇప్పటిదాకా కొత్తగా చేసిన పని లేదు. ఇక మీకోసం ఈ బాకీ కార్డులు తయారు చేసినాం. ఇంటింటికి వస్తాయి ఈ బాకీ కార్డులు, జర అందరికీ ఇవ్వాలి ఒక్కొక్కటి. ఇక్కడ కూడా దీనిలో ఏం రాసినామంటే కాంగ్రెస్ వాళ్ళు ఏవైతే జూట మాటలు చెప్పినరో వంద రోజుల్లోనే అందరూ రాష్ట్రంలో ఉండే పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డలందరికీ నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం, ముసలోళ్ళందరికీ నాలుగు వేల పెన్షన్లు ఇస్తాం, లగ్గం చేసుకుంటే తులం బంగారం పెడతాం, అట్లాగే మరి ఇంకా ఎన్ని చెప్పారు ఇగో ఇక రాసిన ఇక నాకే లెక్క చదివేటందుకు కూడా గన్ని ఉన్నాయి. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అన్ని నూరు రోజులనే పూర్తి చేస్తామని చెప్పి పచ్చి జూట మాటలు చెప్పి గద్దెనెక్కింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి గద్దెనెక్కినాక రెండు సంవత్సరాలలో ఏం చేసిండ్రయ్యా కాంగ్రెస్ వాళ్ళు అంటే ఒకటి మాత్రం చేసిర్రు, ఒక కొత్త ఇల్లు కట్టలే, ఒక ఇటుక పెట్టలే, హైదరాబాద్లో కనీసం పొక్కలు కూడా ఉడుస్తలేరు రోడ్ల మీద. కానీ ఒక్కటి మాత్రం పొక్తాగా చేస్తున్నాడు. ఏం చేస్తుండు? గరీబోళ్ళ ఇండ్లు ఎక్కడుంటే అక్కడికి మాత్రం బుల్డోజర్ మాత్రం పంపిస్తున్నాడు.
హైడ్రా అని చెప్పి ఒక కొత్త దుకాణం పెట్టి కొత్త ఇల్లు కట్టింది లేదు, ఒక పట్టా ఇచ్చింది లేదు, ఉన్న ఇల్లు గులగొట్టుట్లో మాత్రం ఫస్ట్ ఉన్నాడు, ఇల్లు మాత్రం గులగొడతా ఉన్నాడు. జూబ్లీ హిల్స్ వాళ్ళు, షేక్పేట వాళ్ళు ఇవాళ మీరు చేయవలసిన ఆలోచన ఒక్కటే, మీకు కారు కావాలన్నా బుల్డోజర్ కావాలన్నా ఏదో ఒకటి ఆలోచన చేసుకోరు. ఇవాళ మీరు చూస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కోర్టులంటే గౌరవం లేదు, పేదవాళ్ళంటే గౌరవం లేదు. మీ దగ్గర కాగితాలు ఉన్నాయా, కాగితాలు లేవా, పట్టి లేదు. ఇష్టం వచ్చినట్టు గుడ్డెద్దు చేన్ల పడ్డట్టు పోయి ఎక్కడ పడితే అక్కడ హైదరాబాద్లో నిన్నగాక మొన్న కూడా కొలగొట్టిరు పోయి. గరీబోళ్ళు ఇండ్లల్లా వండుకునే అన్నంను తన్నుడు, వాళ్ళు పిలగాళ్ళు పెట్టుకునే పుస్తకాలు వారేసుడు, వాళ్ళ వాటర్ బాటిల్ వారేసుడు, ఎక్కడికక్కడ గుడిసెలు గులగొట్టుడు, రేకుల షెడ్లు గులగొట్టుడు, ఆగమాగం చేసి రోడ్డు మీద ఉండే బండ్లను కూడా ఆఖరికి ఇష్టం వచ్చినట్టు ఎత్తవతల వాడేస్తున్నారు, ఎక్కడికక్కడ కూలగొడతా ఉన్నారు. అందుకే నేను అంటున్నా, మీకు కారు కావన్నా బుల్డోజర్ కావన్నా ఆలోచించుకునే సమయం ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలకు వచ్చింది. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇప్పుడు ఈ ఎన్నికల్లో వాళ్ళకు సురుకు పెడితేనే, వాళ్ళ గుణపాఠం చెప్తేనే వాళ్ళకు బుద్ధి వస్తుంది. ఇన్ని రోజులు చేసిన మోసానికి ప్రజలు కోపంగా ఉన్నారు అనే సోయి వస్తుంది. మీరు గట్టిగా బుద్ధి చెప్పి గట్టిగా మరి వాళ్ళకు ఓట్లు వేయకుండా వాళ్ళ డిపాజిట్ గల్లంతు చేసేటట్టు తీర్పిస్తే సచ్చుకుంట దెబ్బకు దయ్యం దిగొచ్చి నెలకు రెండున్నర వేలు ఇచ్చే పరిస్థితి చాలా అవుతుంది. లేకపోతే వాళ్ళు ఏమనుకుంటారు, మేము నెలకు రెండున్నర వేలు ఇవ్వకపోయినా, ముసలోళ్ళకు నాలుగు వేల పెన్షన్లు ఇవ్వకపోయినా, తులం బంగారం ఇవ్వకపోయినా, కొత్తగా ఒక ఇటుక పెట్టకపోయినా, హైదరాబాద్లో కొత్త రేట్లు వేసుడు కాదు, ఉన్న రోడ్లకు పొక్కలు ఉడవకపోయినా మాకే గుద్దుతున్నారు అంటే మరి గిట్లనే ఉండాలి, గిట్లనే నడవాలి, మోసందే గెలుస్తుంది అన్నట్టుగా వాతావరణం ఉంటుంది. దయచేసి నేను మిమ్మల్ని కోరేది, ఆలోచించమని చెప్పేది ఒకటే, ఈ ఎలక్షన్ వ్యక్తులకు మధ్యలో జరుగుతలేదు. ఈ ఎలక్షను ఒక మోసకారి కాంగ్రెస్ పార్టీకి నిజాయితీగా పదేండ్లు హైదరాబాద్ కోసం, తెలంగాణ కోసం పనిచేసిన కేసీఆర్ గారి బీఆర్ఎస్ పార్టీకి జరుగుతున్న తప్ప వ్యక్తుల మధ్యలో జరుగుతలేదు. ఇంకొక మాట కూడా మీరు ఆలోచన చేయాలని చెప్పి కూడా నేను మిమ్మల్ని
భారత్లో జరుగుతున్న రెండో టెస్టులో ఫాలో ఆన్ ఆడుతున్న కరేబియన్ జట్టు రెండో ఇన్నింగ్స్లో పుంజుకుంది. తొలి ఇన్నింగ్స్లో భారత బౌలర్ల దాటికి విలవిలలాడినప్పటికీ మూడవ రోజు ఆటలో నిలదొక్కుకుంది. ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియం వేదికగా జరుగుతున్న ఈ మ్యాచ్లో మూడవ రోజు ఆట ముగిసే సమయానికి వెస్టిండీస్ రెండవ ఇన్నింగ్స్లో రెండు వికెట్ల నష్టానికి నూట డెబ్బై మూడు పరుగులు చేసింది. ఓపెనర్ జాన్ క్యాంప్బెల్ ఎనభై ఏడు పరుగులతో నాటౌట్గా నిలవగా షాయ్ హోప్ అరవై ఆరు పరుగులతో నాటౌట్గా ఉన్నారు. భారత్ తొలి ఇన్నింగ్స్ స్కోర్కు విండీస్ జట్టు ఇంకా తొంభై ఏడు పరుగులు వెనుకంజలో ఉంది.
తొలి ఇన్నింగ్స్లో భారత్ ఐదు వికెట్ల నష్టానికి ఐదు వందల పద్దెనిమిది పరుగుల భారీ స్కోరు చేసింది. యశస్వి జైస్వాల్ నూట డెబ్బై ఐదు పరుగులు చేయగా కెప్టెన్ శుభ్మన్ గిల్ నూట ఇరవై తొమ్మిది పరుగులతో నాటౌట్గా నిలిచాడు. తొలి ఇన్నింగ్స్లో విండీస్ రెండు వందల నలభై ఎనిమిది పరుగులకే ఆలౌట్ అయింది.